ఏప్రిల్ 3వ తేదీన సాక్షి పత్రిక ఒక కథనం రాసిందండి. గురివింద బండారం బట్టబయలు, లెక్కాపత్రం లేని డబ్బుతో అడ్డంగా దొరికిన మార్గదర్శి. ఏంటి విషయం? మార్గదర్శి పేరుతో అక్రమంగా 51,99,800 రూపాయల నగదు తరలింపు. విశాఖపట్నం ద్వారకానగర్ వద్ద పోలీసు తనిఖీల్లో పట్టుబడిన డబ్బు. మరొక 36,88,675 రూపాయల విలువైన 51 చెక్కులు కూడా లభ్యం. టీడీపీ నేతలకు చేరవేసేందుకే నగదు తరలిస్తున్నారని అనుమానాలు అని ఫ్రంట్ పేజీలో వేసి లోపల పేజీలో ఇంకా పెద్ద కథనం రాశారు. ఇదే హెడ్లైన్ తోటి, గురువింద బండారం బట్టబయలు, లెక్కాపత్రం లేని నగదుతో అడ్డంగా దొరికిన మార్గదర్శి. ఏం చెప్తున్నారు ఈ కథనంలో? ప్రధానంగా మార్గదర్శి వాళ్ళు అక్రమంగా ఎన్నికల సమయంలో డబ్బును తరలిస్తున్నారు ఒకటి. రెండవ పాయింట్, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి కోసమే ఈ డబ్బును తరలిస్తున్నారు అక్రమంగా అనేది. ఏం రాశారు? ఎన్నికల వేళ పచ్చ పార్టీకి భారీ మొత్తంలో డబ్బు అక్రమ తరలింపునకు తెగబడ్డారు. ఆర్థిక అక్రమాల బండారం మరోసారి బట్టబయలైంది. గత ఎన్నికల్లోనూ ఇదే విధంగా తరలించారట. తెలుగుదేశం పార్టీ నేతలకు డబ్బు చేరవేసేందుకే ఈ నగదును తీసుకువెళుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి అన్నారు మళ్ళీ లోపల. మార్గదర్శి చిట్ ఫండ్స్ ముసుగులో టీడీపీ అభ్యర్థులకు డబ్బు చేరవేస్తున్నట్టు భావిస్తున్నారు ఎవరో. సాక్షి వారు తప్పితే ఇంకెవ్వరూ భావించాల. గత ఎన్నికల్లో కూడా విశాఖలో ఉన్న మార్గదర్శి చిట్ ఫండ్స్ బ్రాంచీల నుంచి భారీ స్థాయిలో నగదు పంపిణీ జరిగినట్లు ఆరోపణలున్నాయి. మార్గదర్శి సిబ్బంది చేతుల మీదుగానే కోట్ల రూపాయల డబ్బు పంపిణీ జరిగిందన్నది బహిరంగ రహస్యమే, అందరికీ తెలుసట. ఇంకొక బాక్స్ ఐటమ్ వేశారు, పక్కా మనీ లాండరింగే. అంటే ఈ ఘటనకు సంబంధించి అన్నమాట. విశాఖపట్నంలో ఏదైతే డబ్బు పట్టుకున్నారో 51 లక్షల రూపాయల క్యాష్, 36 లక్షల రూపాయల విలువైన చెక్కులు. రామోజీరావు మార్గదర్శి చిట్ ఫండ్స్ ముసుగులో భారీగా నల్లధనం దందా మరోసారి ఆధారాలతో సహా వెలుగులోకి వచ్చింది. మార్గదర్శి చిట్ ఫండ్స్ మనీ లాండరింగ్కు పాల్పడుతోందని గతంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ, వీళ్ళ ఆధ్వర్యంలోని శాఖ, వీళ్ళు నియమించినటువంటి రామకృష్ణ అనేటువంటి అధికారి వాళ్ళు చెప్పిన విషయం అన్నమాట. మనీ లాండరింగ్కు పాల్పడుతోందని గతంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ సిఐడి సోదాల్లో వెల్లడైన విషయం వాస్తవమేనని ఈ ఘటన మరోసారి రుజువు చేసింది అని రాశారండి. బాగానే ఉంది. ఇదంతా ఏప్రిల్ 3వ తేదీన రాశారు. ఘటన జరిగింది ఏప్రిల్ 2వ తేదీన. ఆ తర్వాత దాని గురించి ఇక సమాచారం ఏమీ ఉండదు. ఇవాళ ఈనాడులో దీనికి సంబంధించిన వార్త వచ్చింది. అదేంటంటే, మార్గదర్శి డబ్బు ఏదైతే సీజ్ చేశారో, చెక్కులు ఏవైతే సీజ్ చేశారో అవన్నీ కూడా తిరిగిచ్చారు యాజ్ it ఈస్గా. మొత్తం సీజ్ చేయడం సరికాదన్న IT విభాగం ఈ నగదు చెక్కుల్ని జిల్లా యంత్రాంగం తిరిగి అప్పగించింది. మార్గదర్శి యాజమాన్యం ఆదాయ పన్ను విభాగం రిటర్నింగ్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళింది ఈ మొత్తం ఉన్న ఇన్ఫర్మేషన్ని. IT department వాళ్ళు అన్నీ చూసి ఇందులో ఏ రకమైన అక్రమము లేదు, ఇది వాళ్ళ మార్గదర్శి సంస్థ చేసేటువంటి వ్యాపారానికి సంబంధించిన డబ్బులు కాబట్టి ఈ డబ్బులన్నీ తిరిగి ఇచ్చేయండి అని చెప్పారు. IT department వాళ్ళు లేఖ రాశారు. 7వ తేదీన వాటిని మార్గదర్శి సిబ్బందికి అందజేశారు. మరి ఇంత భయంకరమైన వార్త వేశారు కదా, మార్గదర్శి కంపెనీ నుంచి సీజ్ చేశారు వాళ్ళ సిబ్బంది డబ్బులు తీసుకెళ్తుంటే, ఇవన్నీ అక్రమంగా తీసుకెళ్తున్నారు, ఇదంతా మనీ లాండరింగు, ఇవన్నీ కూడా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఇవ్వడం కోసం అని చెప్పి తీసుకెళ్తున్నారు అని పెద్ద పెద్ద ఆరోపణలు చేశారు కదా. మరి ఈ డబ్బు మొత్తం చివరి పైసాతో సహా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు అన్నీ పరిశీలించి వాళ్ళ పుస్తకాలన్నీ ఇదంతా కరెక్ట్గా ఉన్నది, ఇదంతా వారి డబ్బే, చందాదారులు చెల్లించిన డబ్బునే తీసుకెళ్లి వాళ్ళు బ్యాంకుల్లో డిపాజిట్ చేయడానికి వెళ్తున్నారు, అంతకుమించి ఇందులో ఏమీ లేదు అని ఇంత స్పష్టంగా చెప్తే, ఒకటి ఆ వార్తను వెయ్యరు సాక్షి వాళ్ళు. రెండవది, అసలు ఏప్రిల్ 3వ తేదీన వాళ్ళు రాసినటువంటి ఈ కథనం ఉందండి, ఎంత డిఫమేటరీ ఇది. ఒక వ్యాపార సంస్థ మీద ఆ రకమైన ఆరోపణ చేస్తే సాధారణంగా అవి చాలా డ్యామేజ్ అవుతుంది వాటి యొక్క రెప్యుటేషన్కి. వేరే వేరే సంస్థలు కనుక అయితే కుప్పకూలిపోతాయి. అంటే మార్గదర్శికి కానివ్వండి, రామోజీరావు గారికి కానివ్వండి, ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల మూలంగా, వాళ్ళ యొక్క విశ్వసనీయత మూలంగా వీళ్ళు ఎన్ని రాసుకున్నా, ఎంత బురద చల్లినా చందాదారులకి, వాళ్ళ కస్టమర్లకి వాళ్ళ మీద అపారమైన నమ్మకం, అందువల్ల వాళ్ళు నిలబడ్డారు. కానీ అదే వేరే కంపెనీ అయితే ఏంటి పరిస్థితి? ఈ విధంగా ప్రైవేట్ రంగంలో వ్యాపారాలు చేసుకునే వాళ్ళని ప్రభుత్వంలో ఉండి ఒక రాజకీయ పార్టీని అడ్డం పెట్టుకొని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా రాస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి సరైన చట్టాలు కానీ యంత్రాంగం కానీ మనకు లేదండి. ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించేది ఏమిటంటే, భారతదేశంలో డిఫమేటరీ లాస్ని చాలా బలంగా తయారు చేయాలి. ఎవరైనా సరే, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయినా సరే, వేరే వాళ్ళు ఎవరో కూడా ఇష్టారాజ్యంగా ఆరోపణ చేయకూడదు, ఆధారాలు లేకుండా ఆరోపణ చేయకూడదు ఎవరి మీద ఎవరైనా సరే. ఎస్పెషల్లీ ప్రైవేట్ కంపెనీల మీద అసలే చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి సంపాదించుకున్నటువంటి ట్రస్ట్, విశ్వసనీయత అంతా కూడా రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ విధంగా బురద చల్లి దెబ్బతీస్తే ఏమైపోవాలి వాళ్ళంతా? రామోజీరావు గారు ఎప్పుడో 2007లోనో 8లోనో ఉండవల్లి అరుణ్ కుమార్ మీద ఒక పరువు నష్టం దావా వేస్తే 2024 కూడా అది ఇంతవరకు ఒక అడుగు కూడా ముందుకు కదల్లా. అట్లా ఉంటే ఎవరైనా ఎందుకు వేస్తారు పరువు నష్టం కేసులు? కాబట్టి పరువు నష్టం చట్టాలు చాలా బలంగా వాటిని తయారు చేయాలి. న్యాయ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు తీసుకురావాలి ఇటువంటి కేసుల్ని సత్వరం పరిష్కరించడానికి. లేకపోతే ఇదిగో ఈ విధంగా అడ్డగోలుగా ఎవరు పడితే వాళ్ళు ఏదైనా రాసుకుంటారు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు.